హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూడబోయే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 80 ఎకరాల ప్లెయిన్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్కి వచ్చేసరికి వెలుగొండ కెనాలు ఈ పొలం సెంటర్లో గుండా వెళ్ళిపోతుంది. అంటే కాలువకి రెండు వైపులా ఈ ల్యాండ్ ఉంటుంది. అలాగే పొలంలో కూడా చిన్న చిన్న చెట్లు, జంగిల్ క్లియరెన్స్ అయితే చేసుకోవాలి. అలాగే గుట్టలు, చిన్న చిన్న రాళ్ళ రప్పలతోటి ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ కొండకి ఆనుకొని ఉంటుందండి. ఈ పొలానికి వచ్చేసరికి విలేజ్లో నుంచి కిలోమీటర్ డిస్టెన్స్లో 25 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉంటుందండి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే మండల హెడ్ క్వార్టర్ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో వెలిగండ్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్ అండి. ఇక ఒక ఎకరం ధర వచ్చేసి 4,50,000గా చెబుతున్నారు. మీకు ల్యాండ్ నచ్చినట్లయితే సిట్టింగ్లో మాట్లాడుకోవచ్చు. ఇక టైటిల్ పరంగా చూసుకున్నట్లయితే ఈ ల్యాండ్ వచ్చేసి ఒక ఫరం పేరు మీద ఉందండి. టైటిల్ అంతా క్లియర్గా ఉంది. మీకు వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.